నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సంప్రదాయ సిల్క్స్ హర్ష గచ్చిబౌలి చాలా రోజుల తర్వాత వచ్చారండి. వీళ్ళందరికీ ఏంటంటే సెట్ చేసి వదిలేసా, వాళ్ళకి వాళ్ళు డెవలప్ అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడైనా వద్దాంలే. పాపం చాలాసార్లు ఫోన్ చేసింది, కానీ విచిత్రం ఏంటంటే సగం దాకా వస్తాం మర్చిపోతున్నాను, గుర్తుండట్లేదు. సో సంప్రదాయ సిల్క్స్ గురించి నేను ఎప్పుడు చెప్తాను, ఇప్పుడు చెప్తాను. అమ్మాయి మొదటి నుంచి కూడా ప్యూర్ హ్యాండ్లూము, ఆ తర్వాత గీచా, తర్వాత టస్సరు, ఆ తర్వాత టస్సర్లో ఆల్ వెరైటీస్, ఇలా ప్రతిదీ కూడా వెళ్ళి తెచ్చుకోవడం కూడా కదా.
హ్మ్.
సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకోక ఎందుకంటారండి తిప్పలు.
<laughs> అంతే.
ఎలా ఉంది నీ జర్నీ, శారీస్ బిజినెస్ జర్నీ?
అంటే నేను స్టార్ట్ చేసినప్పుడైతే మీకు తెలిసిందే గదా!
చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు పుట్టగొడుగుల్లాగా చాలా వస్తున్నాయి. అలాంటప్పుడే కేర్ తీసుకుని జాగ్రత్తగా చీర కొనాలి. అందుకే నేను కూడా నమ్మలు, మీరందరూ మళ్ళీ ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా మళ్ళీ మళ్ళీ ఇప్పుడు లక్ష్మీ శారీస్ అయినా మీరైనా అందరినీ కూడా మళ్ళీ మళ్ళీ నేను మా వాళ్ళకి మళ్ళీ కనెక్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఒక మంచి శారీ ఇస్తూ వీళ్ళు అలా నేమ్ నిలబెట్టుకుంటూ వచ్చారు వీళ్ళంతా. సో మళ్ళీ మన సబ్స్క్రైబర్ మంచిగానే ఇవ్వాలి అన్న ఆలోచన. ఎందుకంటే ఇవాళ మార్కెట్లో చాలా వచ్చేస్తున్నాయి, ఎక్కడ ఎలా ఉంటున్నాయో తెలియట్లేదు, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో తెలియట్లేదు. బోల్డు డబ్బు పోసిన తర్వాత అది మనకి బాగాలేనిది అయితే చాలా బాధ అనిపిస్తుంది. సో మనకి ఏంటంటే మీకు ఎలాగో తెలుసున్న వాళ్ళే, కానీ మన కొత్త సబ్స్క్రైబర్ వీళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి నేను ఒక 60 అంత ఉన్నారేమో, 70.
అవును.
ఇప్పుడు 1,90,000కి వస్తున్నాము. న్యాయంగా చూసుకుంటే తక్కువే, కానీ మనకి ఆ 1,90,000లో కూడా చాలా చక్కటి సబ్స్క్రైబర్లు అందరూ కూడా పర్చేజ్ చేసేవాళ్ళు, ఎవరికి ఎంత అవసరమో వాళ్ళు అంతే. సో ఈ రోజు అన్నీ కూడా గద్వాలు.
ఇవాళ గద్వాల్ ప్యూర్.
గద్వాలు ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
ఇవన్నీ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ హెవీ వీవింగ్ ఉన్న సారీస్. బేసిక్ కాకుండా ఇవన్నీ 16,000 నుంచి 18,000 ఆ రేంజ్‌లో.
18,000 దాకా ఉంటాయి.
నార్మల్‌గా మన దగ్గర అయితే 5% ఆఫే ఉంటది ఎప్పుడైనా.
అవును,
మీ ఛానల్ కాబట్టి 10% ఈసారి.
10% తప్పదు, ఏదో ఒకటి ఉంటేనే గచ్చిబౌలికి వస్తారు, లేకపోతే రాము కదండి ఇంత దూరం.
ఆ! <laughs>
మరి మీ అందరికీ క్యాబ్ డబ్బులు కూడా రావాలి కదా. సో
10% ఫ్రీ షిప్పింగ్ ఎలాగో ఉంటది మనకి.
ఫ్రీ షిప్పింగ్ ఎలాగ ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం చీరలోకి వెళ్ళిపోదామండి. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే పిక్ తీసుకోండి. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనం ఇంకా పట్టు చీరలు కొన్ని అలా సెలెక్టివ్గా వెళ్తే బాగుంటుంది.
హ్మ్. అంటే స్టార్టింగ్ నుంచి కూడా మీ ఛానెల్‌లో నాకు పేరొచ్చింది గద్వాల్‌కి.
అదే అవును, గద్వాలు. ఇంకొకటి కూడా ఏంటంటే నమ్మలు, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజను, గద్వాల్లో కూడా మనకు మంచి కావాలి.
ఆ!
ఇప్పుడు గద్వాల్లో ఏమైపోయిందంటే సెమీ వచ్చేసింది మార్కెట్లో, 3,500 రూపాయల్లో వచ్చేసాయి.
అవును. హ్మ్.
చాలామంది ఏంటంటే అవి ఇవి అలా అపోహపడిపోతున్నారు. అవి వేరండి, ఇవి హ్యాండ్లూమ్ వస్తాయి. ఇవి 16 నుంచి స్టార్ట్ అవుతాయి. మనకి 10% డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
హ్మ్.
సో మనం ఒక్కొక్కటి చూపించుకుంటూ వెళ్తే ఎవరికైనా నచ్చేస్తుందంటే మీరు చక్కగా తీసుకోవచ్చు.
ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఇది బాగుంది, అది కొంచెం ఓల్డ్ అని పొగడలేకపోయాను, ఇది బాగుంది, చాలా బాగుంది, కొంచెం కొత్త మోడల్ కదా.
<laughs> ఆ!
బ్లౌజ్ ఎలా వచ్చింది?
ఇలా బూటీస్.
వావ్, బ్యూటిఫుల్ శారీ అండి. ఒక్కొక్కటి కొంచెం వీలైతే చెప్పేస్తూ ఉందాము. ఇది 18,150 ఉందండి. దీని మీద 10% డిస్కౌంట్ ఉంటుంది, మీరు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి చెక్స్లా వచ్చింది, చిన్న బుటీ వచ్చింది.
Pure handloom sarees అండి.
Double warp handloom sarees, heavy weavings.
quality కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది.
అని 16,000, 16,000.
ఇది అంతేనా? 16,500 అండి అది. ఇది కూడా మంచి రాయల్ బ్లూ. నీ దగ్గర ఏంటంటే కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, మంచిగా ఉంటాయి. ఈ యూత్ మంచి కలర్స్ పట్టుకొస్తారండి. 16,850 ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. దీని మీద 10% డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
Free shipping.
Next sari అదరహో కదా, ఎంత బాగుందో అసలు.
ఇది యాంటిక్ ఓల్డ్ది ఇప్పుడు మళ్ళీ వింటేజ్ స్టైల్ అని.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఓల్డ్ కానీ ఇప్పుడు వింటేజ్ బాగా ఇష్టపడుతున్నారు, చాలా బాగా కడుతున్నారు.
అవును. చాలా
నేనైతే పట్టు చీరలు వింటేజ్ తెక్కునేస్తున్నాను తెలుసా, ఎందుకంటే ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి. అమ్మ కట్టుకున్నప్పుడు, నేను పెళ్ళి కొత్తలో కట్టుకుంది అలా గుర్తు, అవి వచ్చేసరికి చాలా ఇది అవుతుంది.
మళ్ళీ అవే రిపీట్ చేస్తున్నారు.
ఇది గద్వాల్లో మనకి వింటేజ్ కలెక్షన్ అండి. ఇది కూడా అంతే, ఆల్మోస్ట్ 18,000 చేంజ్ ఉంది. దీని మీద మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
Pure handloom double warp.
ఇది కూడా బాగుంది, మీనాకారి వర్క్ కదా మొత్తం.
ఇది మొత్తం మోనోక్రోమ్ స్టైల్‌లో ఉన్నాయి. అన్నీ ఒకటే కలర్‌లో.
కలర్స్ మనం ఇన్ని గద్వాలు చాలా ఉన్నాయి మేము చూస్తున్నాం కదా అని అంటారా? మనకేంటంటే అప్పుడు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, సంప్రదాయ సిల్క్స్ హర్ష దగ్గర ఏంటంటే కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. మంచి కలర్స్ అండి, అంటే రెగ్యులర్గా మనం తీసుకునే కలర్స్లా కాకుండా మంచి కలర్స్. ఇది ఎంత బాగుందో చూడు మరి, అన్నానో లేదో మంచి కలర్ వచ్చింది.
<laughs>
మీనాకారి వీవింగ్ తోటి చక్కగా మంచి రుద్రాక్ష బుట్టి, బ్యూటిఫుల్ శారీ అండి. కొంచెం కంచిపట్టు లుక్లో కదా.
అవును. సేమ్.
ఇది కూడా ఆల్మోస్ట్ అంతేనండి, 18,000 చేంజ్ ఉన్నాయి అంతే.
అంతే 18 16 నుంచి స్టార్ట్ అయ్యి 18 వరకు ఉన్నాయి.
ఇప్పుడు మనం చూపించేది 16 నుంచి 18 వరకు అంతే.
ఆ! అంతే. దాని మీద 10% వస్తుంది.
ఓకే, దీని మీద 10% అండి. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. చీర కొనుక్కోమంటావు ఏంటి?
ఆ! తీసుకోండి.
ఇది కూడా బాగుంది, 16,850. ఈ మధ్యన గద్వాలు కొనలేదండి. శ్వేత దగ్గరికి, శ్వేత అంటానబ్బా, హర్ష దగ్గర చాలా మంది పేర్లు మర్చిపోతున్నాను.
<chuckles>
హర్ష దగ్గర కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి కాబట్టి హాయిగా ఒకటి తీసుకోవచ్చు. ఇది అద్భుత
ఇది ఆల్ టైమ్ hit colour.
కదా, all time hit. Silver వచ్చింది, పళ్ళు అంతా సిల్వర్. బా బుట్టి అద్దరిపోయిందమ్మా.
Blouse కూడా బూటీస్.
ఇది కూడా 16,000.
అంతే.
చాలా అద్భుతంగా ఉందండి. 16,850 అలా ఉన్నాయి. 16,850, 18,650 ఆ రేంజ్లో ఉన్నాయి.
అంతే.
సో మీకు ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇదెంత బాగుంది శారీ, మంచి quality, pure handloom, meenakari weaving, చక్కగా టెంపుల్ బార్డర్. చాలా అంటే చాలా బాగుందండి శారీ. కలర్ కాంబినేషన్ బాగుంది.
బ్లౌజ్.
అంటే ఇది బాగాలేదు అది బాగాలేదని లేదు హర్ష, ఆల్మోస్ట్ అన్నీ కూడా బాగున్నాయి.
మీ దాంట్లో గద్వాల్ స్పెసిఫిక్‌గా చాలా అడుగుతారు. నాకు తెలిసి ఐడియా ఉంది లాస్ట్ టైమ్ నుంచి.
ఇంచుమించు వెళ్ళి వీవర్స్ దగ్గర కూర్చుని కూడా చేయించే వీడియోలు కూడా పెడుతూ ఉంటావు కదా.
ఆ!
ఇంక ఇప్పుడు మానేసామండి.
<laughs>
ఇది కూడా బాగుంది. ఎందుకంటే వీవర్స్ ఇప్పుడు మంచివి ఇస్తున్నారు, కొనేవారు ఉన్నారు, మంచిగా ప్యూర్లు కొంటున్నారు, ఇచ్చే వీవర్స్ కూడా మంచిది ఇస్తున్నారు. చాలా బాగుంది, బ్యూటిఫుల్.
అంటే వీవర్స్ కూడా సెకండ్ జనరేషన్ అయ్యారు. సో ఇంకా వాళ్ళు కూడా బాగా డిఫరెంట్‌గా ఆ!
అవును, బాగా ఇస్తున్నారు, పిల్లలు వస్తున్నారట కదా ఇందులోకి.
అవును. అవును.
ఇది 18,750 అండి. బ్యూటిఫుల్ శారీ. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు కదా, మంచి గ్రీన్కి మంచి పింక్. అదే హర్ష దగ్గర స్పెషల్ అండి. రెగ్యులర్ శారీసే కానీ కలర్ కాంబినేషన్స్ అవి చాలా బాగుంటాయి. మనం సాధారణంగా ఈ గ్రీన్కి ఇది ఊహించాం, రెడ్ కలర్ కానీ ఆరెంజ్ కానీ ఎల్లో కానీ ఉంటాయి.
చాలా రేర్‌గా అవును.
నువ్వేమో డిఫరెంట్గా పింక్ తీసుకొచ్చావు, ఎంత బాగుందో చూడు. అప్పుడు ఏమవుతుందంటే అందరిలో కూడా మన చీర మంచి హైలైట్ అవుతూ ఉంటుంది.
కొంచెం వెరైటీ.
ఇది కూడా మీకు 19,000 చేంజ్లో వస్తుందండి. ఇది ఎంత బాగుందో కదా, బ్యూటిఫుల్ శారీ, మంచి కలర్ కాంబినేషన్. మామూలుగా ఇవి కంచి బోర్డర్, ఇవి కాకుండా కొంచెం తక్కువలో అంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
10 నుంచి ఉన్నాయి మనకి హ్యాండ్లూమ్స్. 10 నుంచి స్టార్ట్ అయ్యి 22, 23 వరకు ఉన్నాయి.
అచ్చా, గద్వాల్లో ఎప్పుడు ఉంటాయి.
గద్వాల్ హ్యాండ్లూమ్స్ ఎప్పుడు ఉంటాయి.
ఓకే,
పవర్ లూమ్ అయితే 10 లోపే ఉంటాయి.
అచ్చా.
ఇంకా అవన్నీ ఇట్లాగే హెవీ వీవింగ్ వస్తుంది.
అంటే ఇంత మాకు పెట్టలేము అని అనుకున్నప్పుడు ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ వద్దనుకుంటే పవర్ లూమ్కి వెళ్ళొచ్చు.
ఆ!
పవర్ లూమ్ అంటే మళ్ళీ అదేదో బాగోదని కాదు, ఇది బై హ్యాండ్ చేస్తారు.
అది థ్రెడ్ కౌంట్.
అది ఏంటంటే కాలు దగ్గర మనకు మిషన్ కుట్టుకున్నప్పుడు ఎలా ఉంటుంది సేమ్ పట్టు సేమ్ అదే, కాకపోతే అది వాళ్ళు చేత్తో చేయలేదు కాబట్టి ఆ ధరకి ఇస్తారు, చేత్తో చేస్తుంది ఈ ధర పడుతుందండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. అది అంతే ఇంచుమించు ఆల్మోస్ట్ 18, ఇంకా ఒకటొకటి వెతికి చెప్పలేకపోతున్నా.
ఆ! <chuckles>
16 నుంచి 18, 19 చేంజ్ అంతేనండి. సో మీరు పిక్ పెట్టేసుకోండి, చక్కగా తన ధర చెప్తుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వీడియో కాల్లో చూసుకోండి.
ఆ! వీడియో కాల్
చక్కగా కొరియర్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
బా కలర్ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ అండి. టెంపుల్ బార్డర్ తోటి మంచిగా వచ్చింది.
ఇప్పుడు ఏజ్ వలన గద్వాల్స్ బాగా ప్రిఫర్ చేస్తున్నారు ఆంటీ.
అవును, ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా మంచి కలర్.
అంటే ఇది అది అనట్లేదు. ఆ!
ప్లస్ ఏంటంటే సన్న చెక్స్. ఒక రకంగా చెప్పాలంటే గద్వాలు ఎలా ఉన్నాయంటే చాలా చీరలు వింటేజ్ కలెక్షన్లా ఉన్నాయి.
కంచి ఆ!
ఆల్మోస్ట్ పాత రోజుల్లో కట్టే కలెక్షన్లా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి బాగా క్రేజ్ పెరిగిందండి వింటేజ్ కలెక్షన్. ఈ కలర్ కూడా ఎంత బాగుందో, యాష్ కలర్కి మంచి పీచ్ కలర్ అలా వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
ఇది peach colour blouse.
Plain blouse వచ్చింది.
కల్నేత బ్లౌజ్ వచ్చింది.
మనకి తర్వాత టెంపుల్ బార్డరు. ఇది మనకి 16,850లో వస్తుందండి. Pure handloom saris. Wow, ఇది అసలు అద్భుత.
చాలా బాగుంది, ప్రతి కలర్ బాగుంది, ప్రతి కలర్ బాగుంది.
క్రీమ్స్ ఎప్పుడైనా
ఇది కూడా మీనాకారి బుట్టితోటి చాలా బాగా వచ్చిందండి. టెంపుల్ బార్డర్, చక్క పళ్ళు రిచ్గా వచ్చింది, చిన్న బార్డర్. మరి మాకు పెద్దది వద్దు అని అనుకుంటే ఈ చిన్న బార్డర్కి వెళ్ళొచ్చు. ఇది కూడా 16,850లో వస్తుందండి. ప్యూర్ 100% హ్యాండ్లూమ్ ఇవి. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ కూడా మనం ఈ చీర ఇచ్చుకోవచ్చు అలా
ఆ! ఇప్పుడు ఏ ఏజ్ వాళ్ళైనా కంపల్సరీ ఒక గద్వాల్ ఉండాలంటున్నారు.
కదా, గద్వాలు ఉండాలి. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది, మంచి కలర్, బాగుంది, బ్యూటిఫుల్ కలర్ అండి.
ఇట్లా బూటీ బ్లౌజ్.
సాధారణంగా మనం ఎక్స్పెక్ట్ చేయని కాంబో. దీనికి వేరే కలర్ వస్తుంది, ఆరెంజ్ వస్తుంది, అలా కాకుండా చంద్రకాంత కలరు అలా. ఇదైతే ఇంక అసలు బా ఏమైనా ఉందా చీర కదా, అసలు చిన్న బార్డర్ అండి.
ఇది ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి గద్వాల్స్‌లో. తక్కువ రేంజ్.
16,950. మనకి కంచి సొసైటీ పట్టు చీరలాగా ఇది కంచి సారీ గద్వాల్ సొసైటీ పట్టు, టెంపుల్ బార్డరు చిన్న, అసలు మనకి ఎక్కడా తగలలేదు ఇంతవరకు. ఇన్ని శారీస్ షూట్ చేసాము, ఈ బార్డర్ రాలేదండి. సో కావాల్సిన వాళ్ళు దీనికి వెళ్ళొచ్చు. అంటే ఇది ఒకటే పొగిడానని దీనికి ఆగిపోకండి, అయ్యో పాపం నెత్తిన పట్టుకుంటారు వీళ్ళు.
మళ్ళీ బూటీ బ్లౌజ్. <laughs>
అన్నీ బాగున్నాయి నిజంగా, కలర్స్ అన్నీ బాగున్నాయి. ఇది అసలు మాటలు లేవమ్మా, మామూలుగా సందర్భం లేదని ఆగాలి తప్ప లేకపోతే చీర కొనుక్కోవచ్చు.
లాస్ట్
ఇంకా బాగుంది ఇది, బ్యూటిఫుల్ కలర్. అంటే చూడగానే భయపెట్టి బెదురుతారు అవతల వాళ్ళు అంటారు. సో అలా లేకుండా బెదిరిస్తూ ఉంటుందండి కొన్ని కలర్స్, అలా లేకుండా చాలా ప్లెజెంట్గా హాయిగా ఉన్నాయి కలర్స్, చాలా బాగున్నాయి.
సటిల్‌గా ఉన్నాయి. Thank you ma'am.
ఇది కూడా మనకి చాలా తక్కువకు వస్తుంది. ఇది కూడా అంటే సారీ, ఈ దీంట్లో 18, 19 కాకుండా 16,850లోనే వస్తుంది.
10% నెక్స్ట్ గద్వాల్లోనే కొంచెం తక్కువ రేంజ్.
నెక్స్ట్ శారీస్
10, 11 ఆ రేంజ్.
10, 11లో మనకి. ఓకే,
సేమ్ వీటిపైన కూడా 10% ఆఫ్.
అచ్చా
కాకపోతే అవి అన్నీ పల్లూస్ హెవీ వీవింగ్ అవి ఉంటాయి. ఇవి బేసిక్ లైన్స్ పల్లూస్, ప్యూర్ హ్యాండ్లూమ్.
అచ్చా, ఇవి కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కానీ కొంచెం అంత చక్కగా బోర్డర్లు అలా కాకుండా కొంచెం తగ్గుతుంది అంతే.
ఇవి కొంచెం నేత తొందరగా అయిపోతాయి కాబట్టి ఇవి మన గద్వాల్లో దూపియన్ స్టైల్ వీవింగ్ ఇది.
అవును, ఇది కూడా బాగుంది. ఇప్పుడు ఇవి ఇప్పుడు ప్రస్తుతం బాగా డిమాండ్ నడుస్తున్నాయి మార్కెట్లో.
చాలా
ఎందుకంటే జరీలు కాకుండా థ్రెడ్ తోటి చాలా బాగా ఇష్టపడుతున్నారు, బాగా నడుస్తున్నాయండి.
థ్రెడ్.
సో ఇది మనకి ఏంటంటే దీన్ని జూట్ గద్వాల్ అంటున్నారు.
అవును.
ఇది కూడా మనకి 16,650లో వస్తుంది.
ఆ! దీంట్లో కలర్స్ ఉండే.
దీని మీద 10% డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
హ్మ్. ఇవన్నీ 10, 11. సిల్వర్ అయితే 11,000 అలా ఉన్నాయి.
అచ్చా, 10, 11.
గోల్డ్ అయితే 10,000 చేంజ్ అంతే.
ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి.
Pure handloom.
మాకు అంత వద్దనుకుంటే మీరు చక్కగా దీనికి వెళ్ళొచ్చు.
హ్మ్.
ఇది కూడా బాగుంది. బ్లౌజులు చూపించేయమ్మా, బాగుంది.
ఇది బ్లౌజ్.
పర్లేదా? ఇట్రా, లేకపోతే నేను అట్లా తీస్తా, చేయి పెడుతుంది.
ఆ! పర్లేదు మ్యామ్. అయ్యో! లేదు.
అబ్బాయిని ఎత్తుకుంటుందండి అందుకోసం.
<laughs>
మీరందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చేసేయండి.
<laughs>
నెక్స్ట్ శారీ
ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది కదా, మంచి గ్యాప్ బార్డర్ వచ్చింది. కొన్ని రోజులు ఇలా కట్టేసి బోర్ కొట్టేసిన తర్వాత ఈ గ్యాప్ బార్డర్లో మీరు వర్క్ చేయించేసుకోవచ్చు.
తంజావూరు పెయింటింగ్స్, ఎంబ్రాయిడరీస్.
తంజావూరు పెయింటా లేకపోతే మిషన్ ఎంబ్రాయిడరీయా మీ ఇష్టం, ఇంకా అది మీ ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు.
ఇప్పుడు బాగా చేస్తున్నారు.
ఇది కూడా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, సిల్వర్ బార్డరు. ఇవన్నీ ఏంటంటే మీకు 10, 11లో అలా వస్తాయి.
సిల్వర్ అన్నీ 11,000 చేంజ్ అండి.
అచ్చా
గోల్డ్ అన్నీ 10,000 చేంజ్.
అచ్చా, సిల్వర్ వచ్చి మనకి 11,650.
650 సిల్వర్.
దీని మీద 10% డిస్కౌంట్ అంటే ఆల్మోస్ట్ మీకు 1600 పైన తగ్గిపోతుంది.
అవును.
ఇది 10K వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బాగుంది కదా, గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది. బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో. రేట్ కూడా చెప్పేస్తాను మీకు. 10,650 అంటే చాలా రీజనబుల్గా వచ్చింది. ఎందుకంటే ఇవి 13 తక్కువ అమ్మట్లేదు నేను నాకు చూసిన ఎక్స్పీరియన్స్ని బట్టి. నీ దగ్గర ఏంటంటే 10,650కి వచ్చిందండి.
అంటే మనకు ఫస్ట్ నుంచి కూడా మీరు అప్పుడు చేసినప్పటి నుంచి కూడా ఒకటే వీవర్స్ ఉన్నారు. అదే అదే ప్రైసెస్‌లో ఇస్తున్నారు.
అదే ఇస్తున్నారు. ఇప్పుడు దీని మీద మరి మాకు 10% ఇస్తావా దీని మీద?
10%.
అంటే 10,650లో మీకు చక్కగా మళ్ళీ బాగా తగ్గిపోతుంది. ప్లస్ మీకు ఇది 9 చేంజ్ అలా వచ్చేస్తుంది.
అంతే.
మరి వర్త్ అండి, ప్యూర్ వచ్చింది, క్లాత్ కూడా చాలా బాగుంది, బాగా తగ్గింది.
హ్యాండ్లూమ్ శారీ.
మీరు ఎక్కడైనా తీసుకున్నప్పుడు మీకు కూడా అర్థమై ఉంటుంది. ఇవి 12, 13 చెప్తున్నారు. అలా చూసుకున్నప్పుడు మనకి ఇది 9 ఆ రేంజ్లో వచ్చేస్తుంది. మరి
9,000 చేంజ్‌లో ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ.
ఫ్రీ షిప్పింగ్, ఇంకా పండగ చేసుకోవచ్చు.
ఆ! <chuckles>
అంటే పెద్దది వద్దు అని అనుకుంటే చిన్నది మాత్రం చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. ఇది కూడా చాలా బాగుంది. సరదాగా ఒకటి కొనుక్కోవాలి గద్వాలనుకుంటే మంచి బడ్జెట్లో వస్తున్నాయి. చాలా బాగుంది. ఇది కూడా బ్లాక్,
మంచి కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో. మంచి కాంబినేషన్స్.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. నేను 25,000లో సేమ్ ఇదే కలర్, ఇదే నేవీ బ్లూ బార్డర్ అలా కొనుక్కున్నా.
గద్వాల్.
తర్వాత ఎవరో కూడా అన్నారు ఇంత ప్లెయిన్ అదే బార్డర్ ఎందుకు అంత డబ్బులు పెట్టాను.
ఆ!
కానీ ఆ చీర ఉందో ఆ చీరదే అంతే.
<chuckles> అవును. అంతే.
ఇదే బార్డర్ అంటే కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది అంతే, మధ్యలో ఇదే కలర్, చెక్స్ కూడా లేవు, ఉత్తి ప్లెయిన్ అక్కడక్కడ బూటీ అంతే. అయితే పట్టు పట్టు మంచిగా ఉంది.
ఆ!
ఇది కూడా చాలా బాగుంది. గోల్డ్లో వచ్చిందండి. ఈ గోల్డ్లో వచ్చినవన్నీ కూడా మీకు కొన్ని 11 ఉన్నాయి, కొన్ని 10 ఉన్నాయి.
10,650.
మనకి డిజైన్ బట్టి ఏదైనా మీకు 10% డిస్కౌంట్ కాబట్టి చాలా బాగా తగ్గుతున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తున్నాయి.
Pure handloom double warp.
ఇది కూడా చాలా బాగుందమ్మా. అసలు పట్టు కూడా మంచిగా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్, బ్లూ కలర్ ఎంత బాగుందో. ఇది మనకి సంపెంగ పువ్వు కలర్లో వచ్చింది.
అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్, కాంట్రాస్ట్ పళ్ళు.
ఇప్పుడు 10,650, 11,650 ఉన్నాయండి ఈ శారీస్. సిల్వర్ బార్డర్ అయితే 11,650 ఉంది. దీని మీద 10% డిస్కౌంట్ అంటే మీకు చాలా తగ్గుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. గోల్డ్ అయితే 10,600, కొన్ని 11 అలా ఉన్నాయి. దాని మీద కూడా 10% డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. అంటే ఆ లెక్కన మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాలు ఇటువంటి వెరైటీ శారీస్ 9 ఆ రేంజ్లోకి వచ్చేస్తున్నాయి.
అంతే. 9, 10లో వచ్చేస్తున్నాయి.
ఇది కూడా ఎంత బాగుందమ్మా శారీ, తీసుకుంటే బాగుండు, భలే ఉంది, చాలా బాగా నచ్చిందండి నాకు ఇది. 10,650 ఉంది చక్కగా ఈ శారీ. దీని మీద ఆ అమ్మాయి ఎలాగో మనకి 10% డిస్కౌంట్ ఇస్తుంది, అంటే ఆల్మోస్ట్
6, 9,000 ఆ రేంజ్‌లో ఉంటుంది.
9,000 ఆ చేంజ్లో వచ్చేస్తుందండి. Pure handloom plus free shipping. మీరు ఎక్కడున్నా ఇంటికి తెప్పించుకోవచ్చు, చక్కగా చూసుకోవచ్చు.
Free shipping.
చాలా బాగున్నాయి శారీస్. గద్వాలు అయితే ఇంకేదో అంటారు కదా, కళ్ళకి ఆనందంగా అంతా బాగున్నాయి. ఇది కూడా బాగుంది, కంచిపట్టు చీరలా కదా,
ఇది Gadwal self weaving border 13,000 రేంజ్‌లో ఉంటుంది.
చాలా బాగుంది.
హ్యాండ్లూమే.
ఓ ఎంత బాగుందో అసలు, మనకి ప్యూర్ కంచిపట్టు చీరలా ఉంది.
అలాగే ఉంది.
ఇది కూడా మీకు 13,850లో వస్తుందండి.
దీనికి బ్లౌజ్ కూడా ఇట్లా బూటీ బ్లౌజ్ వచ్చింది.
చక్కగా బార్డర్ చాలా బాగుంది. దీని మీద 1,300 తగ్గుతుంది 10% అంటే, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
ఫ్రీ షిప్పింగ్.
గద్వాల్ చీరల్లో అయితే ఇవే కాదండి, చాలా కలెక్షన్ ఉంది ప్యూర్ హ్యాండ్లము. వీటి మీద మన సబ్స్క్రైబర్లకి, నేను చాలా రోజులకు వచ్చి చేస్తున్నాను కదా, 10% డిస్కౌంట్ ఉందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
<laughs>
అలా కాదు ఇంకా కొంచెం మాకు తక్కువలో కావాలంటే పవర్లూమ్ ఉంటాయి, కానీ అది మీకు ఇంట్రెస్ట్ అయిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇక హ్యాండ్లూమ్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ ముందు ముఖ్యంగా సంప్రదాయ సిల్క్స్లో ఏంటంటే ఇంత దూరం కూడా నేను వచ్చి చేయడానికి గల కారణం కలర్ కాంబినేషన్స్ తన దగ్గర చాలా బాగుంటాయండి. హర్ష ఇదే కాదు, చిన్న చీరైనా పెద్ద చీరైనా కలర్స్, అప్పుడు కూడా నీకు అదే పేరు బాగా కదా, కలర్స్ ఎంత బాగున్నాయని వేరే స్టోర్ల వాళ్ళు కూడా అనేవారు.
అవును. కలర్స్.
సో ఇందులో ఏదైనా మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు, మీ ఇష్టమే కదా. నేను ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ కూడా ఇచ్చేస్తాను. Thank you so much Amulu, thank you so much.
Thank you aunty.